Happy Pongal, happy Sankranti to everybody, all of you. Sankranti అనేది మన సంవత్సరం మొదట్లో వచ్చే ఫస్ట్ పండగ. చాలా అందరూ కూడా హ్యాపీగా కొత్త పంటలన్నీ వస్తాయి ఆ కనుక మా అందరూ కూడా సంతోషంగా చేసుకుంటారు, ముఖ్యంగా రైతులు. అదే ఈ సంక్రాంతి. సో ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. ఈ వ్యాలీలో ఫస్ట్ టైం చేసుకుంటున్నాను నేను. ఎప్పుడు కూడా ఎక్కడో చోట పండగ అవ్వడం, అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈసారి ఇక్కడ ఉండడం వల్ల అందరూ కలిసి ఇక్కడ పండగ చేసుకోవడం నాకు అదే చాలా ఇష్టం. అందరం కలవడం ముఖ్యం. పండగ అంటే ఇంకేం లేదు, అందరూ కలిసి హ్యాపీగా ఒక చోట ఉండి స్పెండ్ చేయడమే పండగ, అంతకంటే ఏమీ లేదు. దో హ్యాపీ పొంగల్. అందరూ కూడా పండగ అంటే సెలబ్రేట్ చేసుకోండి అంతే. ఎవ్రీ డే is a పండగ, that is different. But specially ఇలాంటి పండగలు వచ్చినప్పుడు అందరం ఒక చోట ఉండి స్పెండ్ చేయడమే పండగ. Thank you.